హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ Purushottam. Welcome to our channel HemaPurush. ఈరోజు మనం tamilnaduలోని kumbhakonamలో ఉన్నటువంటి దక్షిణ అయోధ్యగా పిలువబడే ramaswamy మందిరాన్ని చూద్దాం రండి. మనం సాధారణంగా రాముల వారి మందిరానికి వెళ్ళినప్పుడు రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంత విగ్రహాలని మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ ఇక్కడ పట్టాభిషిక్తుడైన సమయంలో అనుకుంటాను అందరూ ఉంటారండి, పరివారం అంతా ఉంది, రాముల వారి పరివారం. చూస్తూ ఉంటే తనివి తీరలేదు. ఆ బయట మండపానికి అద్భుతమైనటువంటి విగ్రహాలు ఉన్నాయి, ఒకసారి చూడండి, చాలా బాగున్నాయండి విగ్రహాలు అవి. ఈ బయట ప్రాకారంలో ఇప్పుడు మనం చూస్తున్నది బయట ప్రాకారం. ఈ ప్రదక్షిణ కనుక చేస్తూ ఉన్నట్టయితే రామాయణానికి సంబంధించినటువంటి గాథలన్నీ కూడా చిత్రాల రూపంలో అక్కడ ఉన్నాయి. ఇవి tanjavur శైలిలో ఉన్నాయి ఆ పెయింటింగ్స్ అన్నీ కూడా. ఈ ఆలయం పదహారవ శతాబ్దంలో tanjavur నాయకుల ప్రధానమంత్రి అయినటువంటి గోవింద దీక్షితార్ నిర్మించారు. ఈ ఆలయంలోని విగ్రహాలు సమీపంలోని దారాసురం గ్రామంలోని ఆలయ కోనేరులో కనపడ్డాయని చెప్తారు. ఈ ఆలయంలో రాముల వారు సీతమ్మ తల్లితో కూర్చొని ఉన్న భంగిమలో ఉంటారు. భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు నిలబడిన భంగిమలో ఉండగా హనుమంతుల వారు ఆరాధిస్తున్నటువంటి ఉన్న భంగిమలో ఉంటారు. అసలు చూడ్డానికి తనివి తీరదండి, ఎంత నయన మనోహరంగా ఉన్నారంటే అంత బాగున్నాయండి విగ్రహాలు. ఈ ఆలయం నాయక్ తరహా దేవాలయాలకు భిన్నంగా ఉంటుంది. kumbhakonamలో ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే మహామహం పండుగతో విష్ణువు యొక్క ఐదు ఆలయాలు అనుసంధానించబడి ఉన్నాయి. ఈ ఐదు ఆలయాలను కలిపి నూట ఎనిమిది విష్ణు దేవాలయాల్లో ఒకటిగా దివ్యదేశంగా మారాయి. అవి సారంగపాణి ఆలయం, చక్రపాణి ఆలయం, ramaswamy ఆలయం, రాజగోపాలస్వామి ఆలయం మరియు వరాహ పెరుమాళ్ ఆలయం. ఈ ఆలయం పాంచరాత్ర ఆగమ మరియు వడకలై సంప్రదాయాన్ని అనుసరిస్తుంది. ఈ ఆలయంలో ప్రధాన పండుగ శ్రీరామనవమి. ఈ క్షేత్రం చెన్నై నుండి రెండు వందల యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. మీరు వీలు చూసుకొని ఈ క్షేత్రాన్ని దర్శించండి. మా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ధన్యవాదములు.